హలో అందరికీ, ఇవాళ మనం meal maker masala curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ నీళ్ళు వేడి చేసుకొని ఆ మరిగే నీళ్ళల్లో మిల్ మేకర్ వేసుకొని ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు ఆ మరిగే నీళ్ళతో ఉడికించుకోవాలి. నేను చిన్న మిల్ మేకర్లు తీసుకున్నాను ఇక్కడ, మీరు కావాలనుకుంటే పెద్ద మిల్ మేకర్లతో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక పొంగు వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో ఉండి వేడి నీళ్ళు తీసేసి చన్నీళ్ళు పోసుకొని ఇలా నీళ్ళు లేకుండా పిండుకోవాలి మిల్ మేకర్ని. తర్వాత స్టవ్ ఆన్ చేసి నూనె వేడయ్యాక అందులోకి జీలకర్ర వేసుకొని జీలకర్ర చిటపట్లాడాక ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు వేయించుకోవాలి. ఈ విధంగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత టమాటా వేసుకొని కలుపుకోవాలి. ఈ టమాటా మక్కేలోపు మనం ఇందులోకి క్యాషూ నట్ పేస్ట్ తయారు చేసుకుందాం. ఫస్ట్ ఎండు కొబ్బరి వేసుకున్నాను నేను, మీరు కావాల్సితే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి, క్యాషూ నట్స్ వేసుకొని కొన్ని నీళ్లు పోసుకొని ఫైన్ పేస్ట్ లాగా పట్టుకొని ఈ పేస్ట్ని పక్కన పెట్టుకుందాము. ఇంతలోపు టమాటా మక్కిందా లేదా చూద్దాం. ఈ టమాటా మక్కిపోయింది. టమాటా మక్కాక మిల్ మేకర్లు వేసుకొని ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి. ఈ పోపుతో పోపు అంతా పట్టే విధంగా మిల్ మేకర్ని కలుపుకొని ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి వేయించుకోవాలి, లేకపోతే మిల్ మేకర్లు మాడిపోతాయి. ఈ విధంగా 5 నిమిషాలు వేయించుకున్నాక కారపొడి వేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. మీ స్పైస్కి తగ్గట్టు మీరు వేసుకోండి. తగినంత ఉప్పు వేసుకోవాలి.
కొంచెం మసాలా పొడి వేసుకున్నాను. తర్వాత వేయించిన ధనియాల పొడి వేసుకున్నాను. ఇవన్నీ కలిసేట్టుగా కలుపుకోవాలి స్టవ్ సిమ్లో పెట్టుకొని, లేకపోతే మాడిపోతాయి. తర్వాత మనం ముందుగా పట్టి పెట్టుకున్న జీడి పలుకుల పేస్ట్ని ఇందులో పోసుకోవాలి. పోసుకొని అదే గిన్నెలో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని పోసుకోవాలి. ఈ పేస్ట్ అంతా కలిసేట్టుగా కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఈ పేస్ట్ వేసాక స్టవ్ ఫుల్ పెడితే అడుగంటుతుంది కూర. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. తర్వాత కొంచెం పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కూర పైన నూనె తేరేంత వరకు ఉడికించుకోవాలి కూర. ఈ విధంగా నూనె తేరాక స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది కూర. అంతే, ఎంతో సింపుల్గా meal maker masala curry తయారైపోయింది.